శ్రీ వెంకయ్య స్వామి వారి జీవితం అధ్యాయం ఒకటి. భగవంతుడు రూప నామ గుణరహితుడు. అంటే రూపము, నామము, గుణము అలాంటివేవి లేనివాడు. అట్టి భగవంతుని వ్యక్త రూపమే ప్రేమ. ప్రేమ కార్యరూపేణ మాత్రమే వ్యక్తమగును. అందున నిరవధిక ప్రేమ, నిరంతర ప్రేమ, నిస్వార్థ ప్రేమ గల హృదయమే భగవంతుని రూపమని చెప్పబడను. అట్టి ప్రేమామృత హృదయుడే మన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. nellore జిల్లాలో తలుపూరు చేర్లోపల్లి చిన్న పల్లెటూరు. అనావృష్టి వల్ల పచ్చని గడ్డి పరికే కరవైంది ఆ ప్రాంతంలో. ఆకలితో ఉన్నవారికి అన్నం లభించినంత సంతోషంతో గ్రామస్తులంతా స్వామి వచ్చాడు, స్వామి వచ్చాడు అంటూ రామాలయం దగ్గర గుంపు చేరుతున్నారు. వారి ఎదుట ఒక ముదుసలి నేల మీద తాటాకు వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఆయన ఎదుట అగ్నిగుండం మండుతుంది. నూనె కుండవలే నున్నగా మెరుస్తున్న ఆ బక్క చిక్కిన శరీరానికి గోచిగుడ్డ తప్ప మరే ఇతరైన గుడ్డ ఆయన వంటికి లేదు. నున్నని గుండు, సొట్ట బుగ్గలు, బోసి నోరు, చురుక్కుని చురుకు వేసి చురుకైన కన్నులు గల ఆ ముసలాయన వేలు లెక్కించుకుంటూ తనలో తాను మాట్లాడుకుంటూ మధ్య మధ్య అగ్నిగుండంలోని కట్టెలు సవరించుకుంటూ ఉన్నాడు. ఎంతో నిరాడంబరంగా అనామయకుడుగా ఉన్న ముదుసలి తాతను ఆయనే స్వామి అంటే ఎవరూ నమ్మేటట్లుగా లేదు. ఆ గ్రామస్తులు వారితో ఏమో చెప్పుకోవాలని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ వారి వైఖరి చూసి నోట్లో మాట రాక అలా చూస్తుండిపోయారు. ఇంతలో ఆ ముసలాయన దృష్టి ఆ పక్కనే పారేసిన కాగితాలు, పులి విస్తరాకులు మేస్తున్న పశువుల మీద పడింది. కొద్ది నిమిషాలు వాటిని జాగ్రత్తగా పరిశీలించి ఆయన అయ్యా అని పెద్దగా కేక వేశారు. ఏమిటి స్వామి అని ఒకరిద్దరు సేవకులు ముందుకు వచ్చారు. మనం ఆ చేరులోకి పోవాలయ్యా, పోదాం పదండి అని స్వామివారు వాళ్ళ శిష్యులను ఆజ్ఞాపించారు. చేరులోకి ఎందుకు పోతున్నారో తెలియక సేవకులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. శ్రీ స్వామివారిని డోలిలో తీసుకుపోయారు. వర్షాలు లేనందున బీటలు వారి పచ్చి గడ్డి కూడా కరువైంది ఆ ఎడారి వంటి నేలపై. సో అలాంటి నేలపై శ్రీ స్వామివారు ఒకచోట దిగి ఇక్కడ నిప్పు చూడండి అయ్యా అని ఆజ్ఞాపించారు. కొద్ది క్షణాలలో సేవకులు అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేశారు. ఇచ్చట కొన్ని గంటలున్నాక వారి ఆజ్ఞ మేరకు శ్రీ స్వామివారి సేవకులు ఆ గ్రామంలోకి తరి ఆయనను తీసుకెళ్లారో లేదో, ఆకాశం మేఘాలతో నిండిపోయి కుంభవృష్టి మొదలైంది. తెల్లవారేసరికి ఆ ప్రాంతంలోని చెరువులన్నీ నిండిపోయాయి. సంకల్ప మాత్రం చేత పంచభూతాలను కూడా ఆజ్ఞాపించగల ఆ మహనీయుని కీర్తిని ఆ గ్రామస్తులే కాక సర్వజీవులు కృతజ్ఞతాపూర్వకమైన హృదయాలతో వెయ్యి నోళ్లతో స్తుతించాయి. ప్రకృతి మాత వారి కరుణకు కృతజ్ఞ కృతజ్ఞతాపూర్వకంగా పచ్చగా పులకరించి నృత్యం చేసింది. ఆ కరుణామూర్తి ఆ స్తుతులను సంతోషంగా వింటాడా? తనకేమీ పట్టనట్లే తెలియనట్లే ఆ గ్రామం వదిలి తన బృందంతో వెళ్ళిపోయారు. కాలచక్రం గిర్రున తిరిగింది. ఆనాడు తలుపూరు గ్రామాన్ని నిర్లిప్తంగా విడిచి వెళ్ళినట్లే ఆ నిరాడంబర మహనీయ మూర్తి అయిన శ్రీ స్వామివారు పంతొమ్మిది వందల ఎనభై రెండో ఆగస్టు ఇరవై నాలుగో తేదీన తమ భౌతిక దేహాన్ని విడిచారు. nellore జిల్లా అంతటా విషాద వార్త కాలమేఘంలాగా అలముకుంది. భూత నియంతమైన శ్రీ స్వామివారు తమను విడిచి వెళ్ళాక తమ ఇక ప్రకృతి మాత యొక్క ఆగ్రహం నుండి తమకు దిక్కెవరన్న ప్రశ్న అందరి హృదయాల్లోనూ అస్పష్టంగా మిగిలిపోయింది. ఇదే విధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో గోపురం ప్రాంతమంతా వర్షం లేక కరువైంది. పశువులు మేతకు నీటికి చాలా కష్టాలు పడుతున్నాయి. పాలకొండ సుబ్బారెడ్డి బస్సులో పోతూ మనసులో, స్వామి, మీరు శరీరంతో ఉండగా మా బాధలు చెప్పుకుంటే తీర్చేవారు. ఇప్పుడు ఎవరితో చెప్పుకోవాలి? వర్షం లేక ప్రజలు అల్లాడుతున్నారే అని తన్మయత్వంలో అనుకున్నాడు. వెంటనే శ్రీ స్వామివారు అతని మనోనేత్రానికి గోచరించి, అయ్యా, నీ కోరిక లోకము కొరకు కదా, నీ కొరకు కాదు. మూడు రోజులలో వర్షం కురుస్తుంది అని చెప్పారు. ఇదే విధంగా వర్షం వచ్చింది. ఆ సంవత్సరానంతటికీ ఆ ప్రాంతంలో కురిసిన వర్షం అదొక్కటే అయినా చెరువుల నిండి పంటలు పడ్డాయి. ఇలా తాము భౌతికంగా మన మధ్య ఉన్నా లేకపోయినా సర్వగతుడుగా, శృతిమాత్ర ప్రసన్నుడుగా, భక్త రక్షణ పరతంత్రుడుగా నాటికి నేటికి మరియు సూర్యచంద్రాదులున్నంత వరకు నిలిచే ఉంటానని శ్రీ స్వామివారు మనకిచ్చిన అభయాన్ని వారు తమ మహాసమాధి అనంతరం కూడా అర్తులను ఆదుకునే లీలల ద్వారా నిరూపించుకొనుచున్నారు. జీవనది అయిన పవిత్ర గంగా నది తన పుట్టుక స్థానంలో చిన్న కాలువ వలె ప్రవహించినట్లు ఇంతటి మహనీయ కరుణా సముద్రుడు తన జీవితారంభంలో లోకుల దృష్టికి ఒక విచిత్ర వ్యక్తిగా, పిచ్చి వెంకయ్యగా ప్రకటమైన దశ కూడా కలదు. ఇక్కడితో అధ్యాయం వన్ పార్ట్ వన్ పూర్తి చేస్తున్నాము. నెక్స్ట్ పార్ట్లో మన venkaya swamy వారు పిచ్చి వెంకయ్య అనే ఒక దశ కూడా ఆయనకు కలదనమాట. సో అది ఎలా ఉండిందో చూద్దాం.